Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి, విహారీ రూమ్ దగ్గరికి వెళ్దాం పదా. సహస్ర గౌరీ పూజ చేస్తుంది కదా, ఆ తరువాత విహారీ గణపతి పూజ చేయాల్సి ఉంటుంది. విహారీ సిద్ధంగా ఉన్నాడో లేదో చూద్దాం అని యమున లక్ష్మిని తీసుకొని విహారీ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అదే సమయానికి విహారీ తన కన్న తండ్రి ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. నానా, జీవితం గొప్పదా లేకపోతే మాట గొప్పదా? ఇప్పుడు నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానంటే ఏమీ తేల్చుకోలేకపోతున్నాను. అనుకోని కారణాల వల్ల లక్ష్మి మెడలో తాళి కట్టాను. అంతకంటే ముందే సహస్రను పెళ్లి చేసుకొని పద్మాక్షి అత్తను ఈ ఇంటికి తీసుకొస్తానని పద్మాక్షి అత్తకు మాట ఇచ్చాను. పద్మాక్షి అత్తకు ఇచ్చిన మాట నిలబెట్టుకోమంటారా, లక్ష్మి మెడలో కట్టిన తాళిని నిలబెట్టుకోమంటారా అని విహారీ తన కన్న తండ్రి ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే యమున, లక్ష్మి ఇద్దరు కూడా విహారీ రూమ్కి వస్తారు. నాన్న విహారీ అని యమున పిలవటంతో విహారీ కంటతడి తుడుచుకుంటూ ఉంటాడు. ఏంటి విహారీ, మీ నాన్నను గుర్తు చేసుకుని బాధపడుతున్నావా అని యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న, మీ నాన్న ఎక్కడ ఉన్నా నీ సంతోషాన్ని చూస్తూనే ఉంటాడు. నిన్ను సహస్రను ఆశీర్వదిస్తాడు. బాధపడకు, ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నాన్న విహారీ, పంతులు గారు వచ్చారు కూడా. గౌరీ పూజ సహస్రతో చేపిస్తున్నారు. తరువాత నువ్వే గణపతి పూజ చేయాల్సి ఉంటుంది. అవునానా, పెళ్లి కొడుకుగా కళ్యాణ తిలకం దిద్దుకోలేదేంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడడు. లక్ష్మి, నీ చేతులతోనే సహస్రకు బాసికం కట్టావు కదా, అలాగే విహారికి కూడా బాసికం కట్టి కళ్యాణ తిలకం దిద్దు అని యమున చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారికి కళ్యాణ తిలకం పెడుతూ బాసికం కడుతూ ఉంటే విహారీ లక్ష్మి కళ్ళల్లోకి చూడలేక తలదించుకుంటాడు. నన్ను క్షమించు లక్ష్మి, నేను నీకు అన్యాయం చేస్తున్నాను అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా విహారీ, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మనం పద్మాక్షికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాము. మీ నాన్న ఎక్కడ ఉన్నా కూడా తన ఆత్మ శాంతిస్తుంది నాన్న. ఎందుకంటే మీ నాన్నకు తన చెల్లెలు పద్మాక్షి ఇంటికి రావాలని కోరిక. తను తిరిగి ఈ ఇంటికి రాబోతుందని మీ నాన్న నిజంగా ఎంతో సంతోషంగా ఉండుంటారు అని యమున విహారికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ మాత్రం బాధపడుతూ ఉంటాడు. ఎందుకు నాన్న డల్గా ఉన్నావు అని యమున అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే సహస్ర గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు అమ్మాయికి బట్టలు పెట్టండి అని చెప్పి చెప్పడంతో వసుధ, చారుకేశ సహస్రకు బట్టలు పెడతారు. ఇక తరువాత అమ్మాయిని తీసుకొని వెళ్ళి చీర మార్చుకొని రండి, ఈ లోపల అబ్బాయిని కూడా తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడితే గణపతి పూజ జరిపిస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు ఇప్పుడే తీసుకొస్తాను అని అంబిక విహారీ రూమ్కి వెళ్తుంది. విహారీ విహారీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు. పంతులు గారు నిన్ను గణపతి పూజ చేయడానికి తీసుకురమ్మంటున్నారు విహారీ అని అంబిక చెప్తూ ఉంటుంది. సరే అత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. రా విహారీ తీసుకెళ్తాను అని చెప్పి అంబిక విహారీని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి వైపు విహారీ చూస్తూ బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి మాత్రం ఏం మాట్లాడకుండా తలదించుకుంటుంది. ఇక విహారీని తీసుకెళ్లి మండపంలో కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే విహారీ గణపతి పూజ చేస్తూ లక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. భగవంతుడా, ఈ సమయంలో ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నువ్వే ఈ సమస్యకు ఎలాగైనా పరిష్కారం చూపించు అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర చీర మార్చుకుంటూ కూడా ఈరోజు నా బావతో నా పెళ్ళి అయిపోతుంది, ఇక నుంచి ఆ లక్ష్మి బ్రతుకు నా కాళ్ల దగ్గర అవ్వాలి, లక్ష్మి నేను నా బావ సంతోషంగా ఉంటే చూసి కుమిలి కుమిలి ఏడవాలి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి మండపంలో ఉన్న పద్మాక్షి, అంబిక చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు వసుధ మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు లక్ష్మికి అన్యాయం జరుగుతుందా, సహస్రకు అన్యాయం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు. విహారీ ఎలాంటి నిర్ణయం తీసుకొని ఉంటాడు అని వసుధ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వసుధ అలా బాధపడుతూ ఉంటే అప్పుడే పద్మాక్షి వచ్చి, వసుధ ఈరోజు నా కూతురు సహస్ర పెళ్ళి, ఎందుకు ఈరోజు కూడా అంత డల్గా ఉన్నావు, చారుకేశ్ ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలాంటిది ఏం లేదక్కా అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. మరెందుకు అంత డల్గా ఉన్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటే బాగానే ఉన్నానక్క అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసుధ లక్ష్మి దగ్గరకు వెళ్తుంది. లక్ష్మి, నీకు అన్యాయం జరిగిపోతుంది, ఇప్పటికైనా నువ్వు నిజం చెప్పవా అని చెప్పి లక్ష్మిని వసుధ నిలదీస్తూ ఉంటుంది. విహారీ గణపతి పూజకు కూడా వచ్చి కూర్చున్నాడు అంటే లక్ష్మికి అన్యాయం చేయాలని డిసైడ్ అయ్యాడా ఏంటి అని చెప్పి వసుధ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర కూడా, బావా నా మెడలో తాళి కడతాడా లేదా, లక్ష్మి నా భార్య అని అందరికీ చెప్పేస్తాడా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. సహస్ర ఏదో టెన్షన్గా ఉన్నావేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర ఏంటో చెప్పు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటో ఇంట్లో ఎవరికి కూడా పెళ్ళి అన్న సంతోషం లేదు, సహస్రేమో అలా టెన్షన్ పడుతుంది, విహారీ కూడా ఎందుకో టెన్షన్ పడుతున్నాడు అని పద్మాక్షి అంబికతో చెప్తూ ఉంటే, అవునక్క నాకు కూడా అదే అనుమానంగా ఉంది, అసలు ఈ పెళ్లి జరుగుతుందా అని అంబిక అంటూ ఉంటుంది. అంబిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పీటల వరకు వచ్చిన పెళ్లి ఆగిపోతుందా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఎన్నోసార్లు అలానే జరిగింది కదక్కా, అందుకే అలా అంటున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. ఎన్నోసార్లు జరిగింది వేరు, ఇప్పుడు జరగటం వేరు అంబిక. ఇప్పుడు జరిగితే సహస్రకు విహారికి ఇక ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి జరగదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ ఎందుకు అనవసరంగా అపశకునకు మాటలన్నీ మాట్లాడుతున్నారు అని సహస్ర చెప్తూ ఉంటుంది. అమ్మ గణపతి పూజ పూర్తయిపోయింది, అమ్మాయిని కూడా తీసుకొస్తే పెళ్లి జరిపించేస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అంబిక పద్మాక్షి ఇద్దరు కలిసి సహస్రను తీసుకుని విహారీ దగ్గరకు వస్తారు. విహారీ పక్కన మండపంలో కూర్చోబెడతారు. ఇక పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మి ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలానే చూస్తూ ఉంటుంది. లక్ష్మమ్మ అయిపోతుందమ్మా, అంతా అయిపోతుంది, నీ జీవితం నీ చేతుల్లో నుంచి జారిపోతుందమ్మా, ఎప్పటికైనా విహారీ బాబు మీ భర్తని చెప్పండమ్మా అని పండు అడుగుతూ ఉంటాడు. పండు ఈ విషయం గురించి ఇంకొకసారి నా దగ్గర చెప్పొద్దు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ కూడా వచ్చి లక్ష్మి నీకు బాధగా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా బాధ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకేంటి లక్ష్మి, విహారీ నీ భర్త నీ మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు సహస్ర మెడలో తాళి కడితే విహారీ శాశ్వతంగా నీకు దూరం అయిపోయినట్టే కదా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. మీ కుటుంబం కలిసి సంతోషంగా ఉండాలంటే విహారీ గారు సహస్రమ్మ మెడలో తాళి కట్టాలి, అప్పుడే మీరు సంతోషంగా ఉంటారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎంతసేపటికి మా కుటుంబం సంతోషం అంటావు కానీ నీ సంతోషం గురించి ఆలోచించవా లక్ష్మి అని వసుధ అడుగుతూ ఉంటుంది. అమ్మా నాకు కాస్త తల తిరుగుతుంది, ప్లీజ్ ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, ఏంటో లక్ష్మి నువ్వు కాస్త కూడా అర్థం కావట్లేదు అని వసుధ అంటూ ఉంటుంది. పిచ్చిదానివైపోయావు, అసలు పిచ్చిదానిలా అలా విహారిని సహస్రకు వదిలేయాలని ఎలా అనుకుంటున్నావో కాస్త కూడా అర్థం కావట్లేదు అని వసుధ చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే లక్ష్మి తల తిరుగుతుందని చెప్పి వసుధతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ సహస్రతో పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు విహారీ బాధపడుతూ ఉంటే లక్ష్మి విహారీ కళ్ళ ముందు నుంచి పక్కకు వెళ్ళాలని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర కూడా లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి కావాలని ఈ పెళ్లి ఆపడం కోసం బావ ఎదురుగా నుంచుందా, ఈ లక్ష్మి ఎదురుగా ఉన్నా కూడా బావ నా మెడలో తాళి కడతాడా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు, బాబు ఆ అమ్మాయి తలపైన జీలకర్ర బెల్లం పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అమ్మ నువ్వు కూడా అబ్బాయి తలపై జీలకర్ర బెల్లం పెట్టు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే విహారీ చేతిలో జీలకర్ర బెల్లం పెట్టుకొని లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా విహారీ వైపు అలానే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక పండు లక్ష్మమ్మ అని చెప్పి లక్ష్మిని చూసి పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఇక విహారీ మండపంలో నుంచి లేచి నుంచుంటాడు.
సహస్ర కూడా లేచి నుంచుంటుంది. విహారీ మండపంలో నుంచి లేచి వెళ్తూ ఉంటే బాబు అలా వెళ్ళకూడదు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. బావా చెప్పేది విను బావా అని సహస్ర పిలుస్తూ ఉంటుంది. విహారీ మాత్రం ఎవరి మాటలు పట్టించుకోకుండా లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో పండు మన వీధి చివరన డాక్టర్ ఉన్నారు కదా, డాక్టర్ని తీసుకురా అని విహారీ చెప్పడంతో సరే బాబు అని చెప్పి పండు పరిగెత్తుకుంటూ డాక్టర్ ఇంటికి వెళ్తాడు. విహారీ ఆ లక్ష్మిని అలా వదిలేయి, ఏమీ కాదు ఆ లక్ష్మికి జస్ట్ పని ఎక్కువ అవ్వటం వల్ల నిన్న పూజ చేసింది కదా, దానివల్ల కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది అంతే. రా వచ్చి సహస్ర తలపై జీలకర్ర బెల్లం పెట్టు, ముహూర్తం మించిపోతుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మికి ఏమైందో తెలియాలత్తా ముందు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ని తీసుకొని పండు వస్తాడు. డాక్టర్ డాక్టర్, లక్ష్మి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైందో అర్థం కావట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి విహారీ గారు అని డాక్టర్ లక్ష్మి చెయ్యి పట్టుకొని చెక్ చేస్తూ ఉంటుంది. కాసేపటికి డాక్టర్ లక్ష్మికి ఇంజెక్షన్ వేస్తుంది. లక్ష్మి స్పృహలోకి వస్తుంది. డాక్టర్ లక్ష్మికి ఏమైంది అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఎవరూ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, she is pregnant అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక ఆ మాట విని విహారీ కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విహారీ సహస్రల పెళ్ళి జరుగుతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.